హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Parthu ఆలోచిస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మని అమ్మని ఎలా పిలవాలని. ఈ లోపు అక్కడ భానుమతి వచ్చేస్తుంది. మీరేం దేని గురించి ఆలోచిస్తున్నారో నాకు తెలిసింది. మీ అమ్మగారిని అంటే అలా చూస్తాడు, అంటే మా అత్తగారిని మా అత్తగారితో ఎలా మాట్లాడాలనే కదా మీరు ఆలోచిస్తున్నారు అని అంటది. సరే సరే ఇప్పుడు ఆ గొడవ వద్దు, దేనికి వచ్చావు అంటే మా అత్తయ్య గారు ఈ ఇంటి పనులు చరణ్ కన్నా చిన్నోడైనా పనిలో చాలా బాధ్యత గల వ్యక్తి నా కొడుకు పార్థు, అందుకనే మీరు మీరిద్దరు ఈ పెళ్లి పనులు దగ్గరుండి చేయించమని, అది కాకుండా ఈ లిస్టు కూడా నాతోనే రాయించారు అని చూపిస్తుంది అనమాట పొడుగుగా. అయ్యి బాబు ఇంత పెద్ద లిస్టే అంటే అవును పెద్దవాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళకి ఇంత పెద్ద లిస్టే ఉంటుంది అని అంటది. కట్ చేస్తే భానుమతి వాళ్ళమ్మ అలాగే వాళ్ళ నాన్నమ్మ చీరలు చూసి మురిసిపోతూ ఉంటారు. ఈలోపు వెంటనే కోటి వస్తాడు, భానుమతి వాళ్ళ నాన్న. ఏంటి అని అంటే ఇలా రా నాన్న ఇక్కడ కూర్చో అని చెప్పి కూర్చోపెట్టి వాళ్ళ చిన్న కూతురు ఈ చీర మీ అమ్మ చీర అని అంటే ఏంటి ఇంత కాస్ట్లీగా ఉంది ఇది, ఈ చీర ఖరీదు ఎంత తెలిసి యాభై వేలు, ఇదిగో ఇది అమ్మ చీర లక్ష రూపాయలు అని చెప్తుంది. ఇంతకే ఇంత అత్తాకోడల్లో డబ్బులు ఇలా తగలేస్తున్నారంటే కూర్చో నాన్న మీకే కాదురా నీగో మాకే కాదు, ఇదిగో నీకు యాభై వేలు, నీకు నీ చిన్న కూతురు బట్టలు కొనుక్కోవడానికి ఈ డబ్బులన్నీ కన్నం వేశారా ఎక్కడి నుండి అంటే మేము ఎక్కడ కన్నం వేయలేదయ్యా, భానుమతి వాళ్ళ ఇంటి నుంచి పెళ్లి పత్రికతో పాటు ఈ గిఫ్ట్లు వచ్చాయి, భానుమతి మన భానుమతి కూడా చాలా సంతోషంగా ఉంది అని అంటారు. నిజమా అని చెప్పేసి అంటూ ఉంటాడు కోటి. కట్ చేస్తే చరణ్ షర్ట్ పట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది స్వాతి. ఏంట్రా నేను నీళ్లు పోసుకున్నాను అని అంటే డబ్బులు ఇచ్చాను గర్భం తీసేసి తీయించేసుకో అని అంటుంది. నువ్వు గట్టిగా మాట్లాడితే మీ నాన్న చంపేస్తాను అని చెప్పి నన్ను బెదిరిస్తుంది. నేను నేను చచ్చిపోయి నీ పేరు మీ అమ్మ పేరు మీ వల్లే నేను చచ్చిపోతున్నాను, నువ్వే నా జీవితం నాశనం చేశాను అని నేను లెటర్ రాసి సూసైడ్ లెటర్ రాసి నేను చచ్చిపోతాను అని చెప్పేసి షర్ట్ పెట్టుకుని ఊపేస్తూ ఉంటుంది స్వాతి. అప్పుడు వెంటనే చరణ్ ఇలా అంటూ ఉంటాడు, వద్దు స్వాతి కొంచెం టైం, నేను ఎలాగైనా తప్పకుండా నిన్నే పెళ్లి చేసుకుంటాను, ఒకవేళ నిన్ను పెళ్లి చేసుకోవటం అవ్వలేదనుకో కుదరలేదనుకో అప్పుడు నువ్వు చచ్చిపోది అని అని అంటాడు. ఏంట్రా అంటే నీ పెళ్ళి అయ్యే వరకు నేను ఓపి ఇప్పుడు నోరు మూసుకుని ఉండాలా, అప్పుడు హాయిగా నువ్వు పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోవాలా అని చెప్పేసి మళ్ళీ ఊపేస్తూ ఉంటుంది అతను. వదులు వదులు షర్ట్ వదులు అని అంటూ ఉంటాడు చరణ్. ఈ లోపేమో స్వాతికి ఫోన్ వస్తుంది, మీ నాన్న చచ్చిపోయాడమ్మా అని చెప్పి ఫోన్ వస్తే నాన్న చచ్చిపోయాడా అని చెప్పి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అక్కడేమో బయట స్వాతి వాళ్ళ నాన్నేసి చుట్టువైపులా జనాలు ఉంటారు. ఈ లోపు నాన్న అని ఏడుస్తుంది. అప్పుడు ఏడిచినప్పటికీ అమ్మ మీ నాన్న నీకు పెళ్లి చేయాలి అని కంగారు పడేవాడు, నీ పెళ్లి చూడకుండానే చచ్చిపోయాడు అని చుట్టుపక్కల వాళ్ళు అంటూ ఉంటారు. ఈ లోపేమో ఇంటికి ఎవరైనా వచ్చారా అని అడుగుతుంది. ఎందుకంటే మీ నాన్న చంపేస్తానని బెదిరించింది కదా శక్తి. అంటే ఎవరు రాలేదమ్మా, నువ్వు మందులు వెయ్యి మా నాన్నకి గుండె నొప్పి మందులు వెయ్యమని అన్నావు కదా, ఆ మందులు వేద్దామని వెళ్ళేసరికి మంచం మీద పడి ఉన్నాడమ్మా అని అంటే ఏడుస్తూ ఉంటుంది అనమాట. కట్ చేస్తే.
శక్తి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ లోపేమో వాళ్ళ కొడుకు చరణ్ వస్తాడు. అమ్మ నీకు ఒక విషయం చెప్పాలి అని అంటే ఏంట్రా అని అడిగితే ఇలాగా స్వాతి వాళ్ళ నాన్న చచ్చిపోయాడమ్మా అని అంటే అప్పుడు నవ్వుతుంది అనమాట. నేనే నేనే దగ్గరుండి నా చేతుల మీదే పంపించేసాను రా అని అంటే, ఏంటమ్మా నువ్వు చెప్పింది నిజమంటే అవును అని చెప్పి అక్కడికి వెళ్ళిన గొడవ అంతా కొడుక్కి చెప్తుంది అనమాట. అంటే స్వాతి ఇంటికి వెళ్ళటం, వాళ్ళ నాన్నకి మీ మీ తప్పు పడు నా కొడుకుతో తప్పుడు పని చేసి గర్భం తెచ్చుకోవటం చెప్పటం, అలాగే మందులు వేసుకుంటే వేసుకొని ఇవ్వకపోవటం ఇవన్నీ చెప్పుద్ది. అవునమ్మా ఇలా చేసావా, అదేరా మనం డబ్బున్న వాళ్ళు తె తెలివితేటలు ఉపయోగించాలిరా, మనం తప్పు చేసినా ఎదురు వాళ్ళు ఎదరు వాళ్ళ మీద తప్పు గెంటేటివేరా మనం నేర్చుకోవాల్సింది. సరే ఇప్పుడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకో, నందిని మీద ఫోకస్ పెట్టు, ఇంకా స్వాతి గొడవ వదిలేసి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే శక్తి మంత్రి గారి ఇంటికి వెళ్తుంది. మంత్రి గారి ఇంటికాడికి వచ్చి ఇల్లు పెళ్ళయిన తర్వాత ఈ ఆస్తి అంతా నా కొడుకే వారసుడు అవుతాడు, ఈ మంత్రి తర్వాత రాజకీయ వారసుడు కూడా నా కొడుకే అవుతాడు త్వరలో అని మురిసిపోతూ ఉంటుంది. ఈ లోపు మంత్రి గారు డాక్యుమెంట్స్ చే డాక్యుమెంట్స్ తీసుకొచ్చి చేతికిస్తాడమ్మా, మీ మధ్య గారు నా పేరుని రాసిన ఈ డాక్యుమెంట్స్, ఈ గ్రా అక్కడ మీ ఫామ్స్ ఫామ్ హౌస్ కడతానన్న స్థలం ఇది, ఇది మళ్ళీ మీకు తిరిగి గిఫ్ట్ రాసేస్తున్నానమ్మా అని చెప్పి చెప్తే, సరే నాకు గిఫ్ట్ రాసినట్టు మా బావగారికి తెలియనివ్వకండి అన్నయ్య గారు అని చెప్తే, సరే ఇప్పటి వరకు బలరాం గారు ముఖ్యం, ఇప్పటి నుండి మీరు ముఖ్యం కదమ్మా నాకు, నేను చెప్పను అని అంటాడు మంత్రి గారు. సరే ఉంటాను అని చెప్పి వచ్చేసి, ఇది ఏంటి ఉత్తు ఫామ్ హౌస్ కట్టే స్థలం కాదు, ఇందులో గ్రానైట్ పంట పండే స్థలం ఇది, ఇది మళ్ళీ తిరిగి నా చేతుల్లోకి తెచ్చేసుకున్నాను, ఇప్పుడు ఇలాంటి ఇది ఈ గ్రానైట్ డబ్బుతో నీలాంటి బిల్డింగ్లు వంద కట్టచ్చు అని చెప్పి సంతోషపడుతూ కారెక్కి వెళ్ళిపోతుంది శక్తి. బెడ్రూమ్లో భానుమతి చదువుతూ ఉంటుంది. పడు ఆవలింత ఉంటాడు, భానుమతి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు బెడ్ మీద. అలా పన్నెండు అయిపోద్ది. పన్నెండు అయిపోయిందని చెప్పి పడుకుందామని బెడ్ మీద కూర్చొని అల్లారం పెట్టుకుంటుంటుంది. ఎందుకమ్మా అల్లారం పెట్టుకుంటున్నావు బస్ అమ్మాయి అంటే, ఐదు గంటలు పెట్టుకుంటున్నాను అని చెప్పేసి చెప్తుంది. అంటే సరే నాకు మంచినీళ్ళు తీసుకురా అంటే అప్పుడు మంచినీళ్ళు తీసుకురావడానికి వెళ్తుంది. ఏంటి ఐదు గంటలు పెడుతుందంట మళ్ళీ అల్లారం, ఇలాగ అస్తమాటు చదువుకుని ఉంటే మాకు కూడా మాట్లాడుకోవాలి కదా భార్య భర్తలుగాను, అందుకనే నేను మళ్ళీ ఈ అల్లారం మార్చేస్తానని చెప్పి టైం మార్చేస్తాడు పార్థు. అంతే ఫ్రెండ్స్, నిన్నటి ప్రోమోనే చూపించారు. సేమ్ పసుపు దంచటం, ఇంటికి తోరణాలు కట్టటం, అలాగే స్వాతి రాలేదేంటి అత్తయ్య అని అడగటం, భానుమతి స్వా స్వాతి రాదు అని చెప్పటం, శక్తి ఈలోపు అమ్మగారు అనుకుంటూ స్వాతి లోపలికి రావటం, ఏంటి ఇది అన్నీ చెప్పేస్తుంది, ఇది నీళ్ళు పోసుకునే విషయం కానీ ఏమన్నా చెప్పేస్తుందేమో శారదకి అని చెప్పి చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోతుంటే ఆ చెయ్యి ఆపేస్తుంది భానుమతి. అంతే ఫ్రెండ్స్.